సమ్మెలో దిగుతున్న ఉద్యోగులు. అవును, ఏపీలో సమ్మెలోకి అయితే దిగుతూ ఉన్నారన్నమాట ఉద్యోగులు. మనం చూసుకోవచ్చు, ఏపీలో ఉద్యోగులు సమ్మెలోకి అయితే దిగుతూ ఉన్నారు. మనం చూసుకుంటే ఇక్కడ 25 నుంచి ఈ సమ్మె అయితే కొనసాగబోతుందన్నమాట. అపరిష్కృత డిమాండ్ల సాధనకు ఈ నెల 25 నుంచి సమ్మె చేస్తున్నట్లయితే 108 సర్వీస్ ఉద్యోగుల సంఘం వెల్లడించింది.
ఇగో చూడు.
108 సర్వీసుల ఉప నిర్వహణ సంస్థలో మార్పులు
బట్టలు
అక్కడ వేస్తాను బయట.
చేసినప్పుడు ఉద్యోగులు గ్రాట్యుటీ, ఎర్న్డ్ లీవ్ అమౌంట్, వార్షిక ఇంక్రిమెంట్ల విషయంలో నష్టపోతున్నారని ఆందోళన వ్యక్తం చేసింది.
వైట్ రైస్ వేరే పెట్టు. కర్రీ అన్ని దానికి అయిపోతుంది. నేను వస్తున్నాను, చెయ్యేస్తాను బాగుంటుంది.
వీటిని చెల్లించకుండానే సంబంధిత సంస్థల బాధ్యతల నుంచి తప్పుకుంటున్నాయని చెప్పేసి పేర్కొందనమాట.
అయితే రోలు పీకేస్తావా?
సో ఈ విధంగా వీరందరూ కూడా 25 నుంచి సో సమ్మెలోకి అయితే దిగుతూ
నేను పందికొక్కలు తీసుకొచ్చాను కదా.
అవి వేరే.
ఉన్నారన్నమాట ఈ ఉద్యోగులందరూ కూడా. సో ఇది మనకి ప్రజెంట్ లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఇలాగే మీకు ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి అన్ని విషయాలు కూడా ఎక్కడా కూడా మిస్ అవ్వకుండా ప్రతి అప్డేట్ కూడా మన ఛానల్ ద్వారా నేనైతే అందిస్తూ ఉంటాను అనమాట.